జగన్నాథ ఆలయాన్ని ఎప్పుడైనా దర్శించుకున్నారా? ఒడిశాలోని పూరి పట్టణంలో ఉన్న ఈ ఆలయం భారతదేశ ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఈ ఆలయం గురించి తెలియని వారు ఉండరు. ప్రతి ఏటా అక్కడ జరిగే రథోత్సవం ఎంతో ప్రసిద్ధి కలది. ఈ ఆలయం ప్రాముఖ్యత గురించి అందరికీ తెలిసి ఉండవచ్చు. కానీ అక్కడ ఆశ్చర్యపరిచే నిజాల గురించి మాత్రం అతి కొద్ది మందికి మాత్రమే తెలుసు. అవేమిటో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యానికి లోనవుతారు. పూరి జగన్నాథ్ ఆలయానికి హిందూ భక్తులలో ప్రత్యేక స్థానం ఉన్నది. దేశంలోని ప్రసిద్ధ చార్ధామ్ క్షేత్రాల్లో ఇది ఒకటి. ఇక్కడ ప్రతి ఏటా నిర్వహించే రథయాత్రకు దేశ విదేశాల నుంచి లక్షలాది సంఖ్యలో భక్తులు విచ్చేస్తారు. శ్రీ మహావిష్ణువు కలలో కనిపించి ఆదేశించిన ప్రకారమే ఇంద్రద్యుమ్న మహారాజు పూరి ఆలయాన్ని నిర్మించినట్లు పురాణ కథనము. జగన్నాథుడు కొలువై ఉన్నందున జగన్నాథ పూరి అని, పూరి జగన్నాథ్ అని కూడా పిలుస్తారు. పూరి ఆలయ దర్శనం సకల పాపాలను హరిస్తుందని భక్తులు నమ్ముతారు. ప్రతి సంవత్సరం ఆషాఢ శుక్ల విదియ నాడు పూరి రథయాత్రని ఘనంగా జరుగుతుంది. ఇక పూరి జగన్నాథుని రథయాత్ర 12 రోజుల పాటు జరుగుతుంది. పూరి జగన్నాథ ఆలయం ఒక పెద్ద మిస్టరీ. అక్కడ ఉన్న ప్రతి ఒక్కటి మిస్టరీయే. అందుకు పూరి జగన్నాథ స్వామిని భక్తులు అంతలా ఆరాధిస్తారు. ఇంతకీ పూరి జగన్నాథ్ ఆలయంలో ఉన్న మిస్టరీ ఏంటో తెలుసుకుందాము. 65 అడుగుల ఎత్తున్న పిరమిడ్ నిర్మాణం ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది. అక్కడున్న 65 అడుగుల ఎత్తైన పిరమిడ్ నిర్మాణము, అక్కడ ఉండే స్తంభాలు, గోడలు అన్నీ ప్రత్యేకతతో కూడుకున్నవే. ఈ ఆలయంలో కృష్ణుడి జీవితాన్ని కళ్ళకు కట్టినట్లు చూపించే గోడలు, స్తంభాలు ఆలయానికి మరింత శోభను తీసుకొస్తున్నాయి. అన్ని ఆలయాల్లో ఉన్నట్లే గోపురము, దేవతలు, గంటలు, ప్రసాదము అన్నీ ఉన్న ప్రతిదానికి ఒక విశేషత, అద్భుతం కలిగి ఉంది. ఇక్కడ ఇంకా ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. పూరి జగన్నాథుని గోపురంపై ఉండే జెండాకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. వింతలు కారణాలు చెప్పినా చెప్పకపోయినా మోక్షం ఖచ్చితంగా పూరి జగన్నాథ్ దేవాలయంలోని వింతలకు సంబంధించిన దేశంలో పూరికి విశిష్టమైన ప్రాముఖ్యత ఉన్నది. దేశంలోని 7 మోక్షాన్ని ప్రసాదించే దేవాలయాల్లో ఇది ఒకటి. ఈ ఆలయం ఎప్పటిదో, ఎప్పుడు వెలిసిందో ఖచ్చితంగా ఆధారాలు లేవు. తొలుత దీన్ని ఇంద్రద్యుమ్నుడు అనే రాజు నిర్మించారని కొంతమంది భావన. కాదు కాదు, దీన్ని 12వ శతాబ్దంలో అనంతవర్మ చోడగంగ్ దేవ్ కట్టించాడని మరికొందరి భావన. ఎవరెన్ని చెప్పుకున్నా ఆలయం మాత్రం ప్రాచీనమైనది. దీని గురించి విష్ణు పురాణంలో పేర్కొనడం జరిగింది. పాండవులు యమరాజు వద్దకు తమ ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు మోక్షానికి చేరువ చేసే చార్ధామ్ క్షేత్రాల్లో ఒకటైన పూరి జగన్నాథ్ ఆలయాన్ని దర్శించుకున్నారట. ఎన్ని వింతలో, ఎన్నెన్ని వింతలో సైన్స్ కూడా అంతుచిక్కని రహస్యాలతో ఈ ఆలయం ముడిపడి ఉన్నట్లు చెబుతున్నారు. పూరి జగన్నాథుని ఆలయం వెలుపల నుంచి జగన్నాథుని లీలలు ప్రారంభమవుతాయి. సాధారణంగా అన్ని చోట్ల వీచే గాలి సముద్రం నుంచి భూమి వైపు వస్తుంది. ముఖ్యంగా పగటిపూట సముద్రం నుంచి భూమి వైపు, సాయంత్రం వేళ భూమి నుంచి సముద్రం వైపు గాలి వీస్తుంది. కానీ పూరిలో మాత్రం మొత్తం రివర్స్. పైగా హోరున వినిపించే అలల శబ్దం ఆలయ సింహద్వారం దాటగానే ఆగిపోతుందంట. అదే క్షణం ఒక్క అడుగు బయట పెట్టినా అలల హోరు వినిపిస్తుంది.
20 అడుగుల ఎత్తు, టన్ను బరువు గల సుదర్శన చక్రాన్ని పూరి జగన్నాథ్ ఆలయంపై భాగాన ఏర్పాటు చేస్తారు. ఆశ్చర్యకర విషయం ఏమిటంటే పూరి పట్టణంలోని ఏ మూల నుంచి చూసినా ఈ సుదర్శన చక్రం కనిపిస్తుంది. ఆలయ గోపురంపై సుదర్శన చక్రం ఉంటుంది. ఎవరైనా పూరిలో ఎక్కడి నుంచి చూసినా ఈ చక్రం వారి వైపే తిరిగి ఉంటున్నట్లు కనిపిస్తుంది. అది ఆ చక్రం ప్రత్యేకత. ఆలయం పైన ఈ చక్రాన్ని ఉంచిన తీరు ఒక ఇంజనీరింగ్ మిస్టరీగానే మిగిలిపోయింది. ఏ వైపు నుంచి మీరు దీన్ని చూసినా అది మీకు అభిముఖంగానే ఉన్నట్లు కనిపించడం విశేషము. ఆలయంపై నుంచి విమానాలు, పక్షులు ఎగరవు. ఈ ఆలయంపై నుంచి విమానాలు, పక్షులు ఎగరకపోవడం ఆశ్చర్యకర విషయము. దేశంలోని ఏ ఆలయంలోనూ ఇటువంటి అంశం కనిపించడం అరుదు. ఏ ప్రభుత్వం దీన్ని నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించలేదు. ఏది తెలియని అతీత శక్తి కారణంగా ఇది నో ఫ్లయింగ్ జోనింగ్గా పరిగణించబడుతుంది. దీనికి ఇప్పటికీ శాస్త్రీయ వివరణ లేకపోవడంతో రహస్యంగానే మిగిలిపోయింది. జగన్నాథ ఆలయ ప్రధాన ద్వార గోపురం నీడ ఎవ్వరికీ కనిపించదు. ఉదయము, సాయంత్రం ఏ సమయంలోని నీడ అనే జాడ ఉండదు. ఇదంతా ఆలయ నిర్మాణంలో ఉన్న ప్రత్యేకత లేదా దేవుడి మహిమ వల్ల అలా జరుగుతుందో అన్నది కూడా మిస్టరీగా ఉంటుంది. ఈ ఆలయ గోపురంపై ఉండే జెండాకు ఎంతో ప్రత్యేకత ఉన్నది. మామూలుగా ఏ గుడికి కట్టిన జెండా అయినా సరే గాలి దిశను బట్టి ఊగుతుంది. కానీ ఇక్కడ జెండా మాత్రం గాలి ఎటువైపు వీచినా వ్యతిరేక దిశలో ఊగుతుంది. జెండాకు సంబంధించిన మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే 45 అంతస్తుల ఎత్తున్న ఈ ఆలయానికి నిత్యం పూజారి ఎక్కి జెండాను క్రమం తప్పకుండా మారుస్తుంటారు. ఈ ఆచారం దాదాపు 1800 ఏళ్ల నుండి జరుగుతుంది. ఇది ఒకరోజు తప్పినా అటు నుంచి 18 ఏళ్ల వరకు ఆలయం మూతపడుతుందని నమ్ముతారు. ఇక పూరి జగన్నాథ్ ఆలయాన్ని ఓ అద్భుతంగా చెప్పవచ్చు. రోజులో ఏ సమయంలో కూడా ఈ ఆలయం నీడ కనిపించదు. ఇది అప్పటి ఇంజనీరింగ్ అద్భుతమా లేక దైవశక్తి కారణమా జరుగుతుందనేది అంతుచిక్కని విషయము. జగన్నాథ ఆలయానికి 4 ద్వారాలు ఉంటాయి. వీటిలో సింహద్వారము ఆలయ ప్రవేశానికి ప్రధాన మార్గము. ఈ ద్వారం గుండా ఆలయంలో ప్రవేశించినప్పుడు మీరు శబ్ద తరంగాలను స్పష్టంగా వినవచ్చు. ద్వారం నుంచి కాస్త వెనక్కి నడిచి బయటికి వస్తే ఆ శబ్దం మీకు వినిపించదు. ఇది భక్తులకు ఓ అద్భుతంలా కనిపిస్తుంది. సాధారణంగా సముద్ర తీరంలో ఉదయం పూట గాలి సముద్రం నుంచి భూమి వైపు, సాయంత్రం వేళ భూమి నుంచి సముద్రం వైపు వెళ్తుంది. కానీ పూరి సముద్ర తీరంలో మాత్రం దీన్ని పూర్తి వ్యతిరేక దిశలో జరగడం విశేషము. ఇది సైన్స్ కూడా అంతు చిక్కని మిస్టరీ. 45 అంతస్తులు ఎత్తుగల ఈ ఆలయానికి ప్రతిరోజు ఓ పూజారి ఎక్కి జెండాను క్రమం తప్పకుండా మారుస్తారు. పూరి జగన్నాథ్ ఆలయానికి వివిధ రాష్ట్రాలు, దేశాల నుంచి ప్రతిరోజు 2000 నుంచి 20,000 వరకు భక్తులు వస్తుంటారు. అయితే ఏడాది పొడవునా ఒకే పరిమాణంలో ప్రసాదాన్ని ఆలయంలో తయారు చేస్తుంటారు. కానీ ఎప్పుడు కూడా ప్రసాదం వృధా కావడము, భక్తులకు సరిపోకపోవడం చోటు చేసుకోవడం ఆశ్చర్యకరమైన విషయము. ఈ ప్రసాదాన్ని 7 కుండలు ఒకదానిపై ఒకటి పెట్టి వండుతారు. కానీ కింద ఉన్న కుండ కంటే ముందుగా పైభాగంలో ఉన్న కుండల ప్రసాదం తయారు కావడం విశేషము. పూరి జగన్నాథుని ఆలయ చరిత్ర, స్థల పురాణం ఇదే. పూరి జగన్నాథ స్వామి ఆలయాన్ని ఎప్పుడైనా దర్శించారా? భారత ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఇది ఒకటి.
పూరి జగన్నాథ స్వామి పుణ్యక్షేత్రం నీలాద్రి కొండపై ఉంటుంది. దీనికే నీలాచలం, నీలగిరి, నీలాద్రి అని పేరు. బంగాళాఖాతం తీరంలో వెలిసిన ఈ పుణ్యక్షేత్రంలో స్వామివారి విగ్రహం వేప దారుతో ఉన్న శిల్పం. వేప చెట్టు చెక్కతో శ్రీకృష్ణ, బలరామ, సుభద్రల విగ్రహాలు ఉంటాయి. 12 ఏళ్లకు ఓసారి కొత్త దారు విగ్రహాలను తయారు చేసి ప్రతిష్ఠ చేస్తారు. రథయాత్రకు ముందు బంగారు చీపురుతో రథాల ముందు ఊడ్చుతారు. ఆ తర్వాత వాటిని తాళ్లతో లాగుతారు. రథయాత్రలో విశిష్టత ఏమిటంటే గుండీచా ఆలయానికి ఊరేగింపు రాగానే రథం తానంతట తానే ఆగిపోతుంది. దాన్ని ఎవ్వరూ ఆపరు. ఇది కూడా ఇప్పటికీ ఓ మిస్టరీ లాగానే ఉండిపోయింది. శ్రీకృష్ణుడి గుండె పూరి జగన్నాథ విగ్రహంలో ఉంటుందంట. పూరి జగన్నాథ ఆలయంలో అతి ముఖ్యమైనది ఇదే. పూరి రథయాత్రలో రెండు రథాలు ఉంటాయి. శ్రీమందిరము, గుండీచా ఆలయానికి మధ్యలో ప్రవహిస్తున్న నదికి దాటి వెళ్ళాలి. అందుకే రెండు రథాలను ఉపయోగిస్తారు. మొదటి రథం నది ఇవతలి ఒడ్డు వరకు తీసుకెళ్తుంది. అక్కడ మూడు చక్ర పడవల్లో నది దాటిస్తారు. అక్కడ నుండి మరో రథంలో దేవుళ్లను గుండీచా ఆలయానికి తీసుకెళ్తారు. పూరి వీధుల్లో శ్రీకృష్ణుడు, బలరాముడి విగ్రహాలని రథంలో ఊరేగిస్తారు. ఆ రథం సుమారు 45 అడుగుల ఎత్తు, 35 అడుగుల వెడల్పు ఉంటుంది. ఈ రథానికి 16 చక్రాలు ఉంటాయి. చైత్ర ఫాల్గుణ మాసంలో నవకళేబరోత్సవం రథోత్సవాలు నిర్వహిస్తారు. రథోత్సవంలో మూడు రథాలు ఉంటాయి. అతిపెద్ద రథం జగన్నాథ రథం. ఈ రథం ఎత్తు 45 అడుగులు ఉంటుంది. దీన్నే నందిఘోష అంటారు. దీనిపై గరుత్మంతుడి జెండా ఎగురుతుంది. మరొక రథంలో బలభద్రుడు, ఇంకో రథంలో సుభద్ర వేంచేస్తారు. ఏటా రథాలను కొత్తగా నిర్మిస్తారు. ఉత్సవం ముగిసి వెంటనే వాటిని కాల్చివేస్తారు. రథోత్సవంలో జగన్నాథుడికి రథ ప్రారంభం కావడానికి ముందు స్థానిక ఆచారం ప్రకారము పండలు, అశ్లీల పదాలు పలుకుతారు. ముందుగా బలభద్రుని రథం, తర్వాత సుభద్ర రథం, చివరగా జై జై జగన్నాథ నినాదాల మధ్య జగన్నాథ రథం కదులుతుంది. ఈ మూడు రథాలు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండీచా ఆలయాన్ని చేరుకుంటాయి. అక్కడ అమ్మవారిని జగన్నాథుని సరసన కొద్దిసేపు వేంచేపు చేసి తిరిగి వెనక్కి తీసుకొని వెళతారు. ఈ రథం గుండీచా చేరుకోవడానికి 12 గంటలు, తిరిగి జగన్నాథ స్వామి ఆలయం చేరుకోవడానికి 12 గంటలు పడుతుంది. మొత్తం 12 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. శ్రీకృష్ణుడు నిర్యాణం అనంతరము అంత్యక్రియలు జరిగినప్పుడు పార్థివ శరీరంలో నాభి భాగం కాలలేదు. ఆ భాగాన్ని సముద్రంలో పారవేశారు. అది కొంతకాలానికి సముద్రంలో నల్లటి విష్ణుమూర్తి శిలలాగా మారింది. విశ్వసముడనే సవర జాతికి చెందిన గిరిజనుడికి ఈ శిల దొరుకుతుంది. ఈ విగ్రహాన్ని నీలమాధవుడు పేరుతో ప్రతిష్ఠించి విశ్వసముడు పూజలు చేస్తుండేవాడు. అతడు సమర్పించే అన్నము, పండ్లను విష్ణుమూర్తి మానవ రూపంలో వచ్చి తినేవాడు. ఈ విషయాన్ని నారదుడు మాలవ దేవుడు రాజు ఇంద్రద్యుమ్నుడికి తెలుస్తుంది. దీంతో రాజు తన మనుషులను పంపి వెతికిస్తాడు. ఇందులో ఓ బ్రాహ్మణుడు రాజుకు నీలమాధవుడి జాడ చెబుతాడు. ఇంద్రద్యుమ్నుడు వెళ్ళి చూడగా విగ్రహం అదృశ్యమవుతుంది. ఓ రాత్రి విష్ణుమూర్తి స్వయంగా ఇంద్రద్యుమ్నుడికి కలలో కనిపిస్తాడు. అశ్వమేధ యాగం చేస్తే తన విగ్రహం చెక్క రూపంలో సముద్రంలో లభిస్తుందని చెప్తాడు. ఇప్పటి గుండీచా ఆలయం వద్దే ఆ రాజు అశ్వమేధ యాగం చేస్తాడు. తర్వాత సముద్రంలో ఆ రాజుకు ఒక పెద్ద చెక్క దుంగ కొట్టుకొని వస్తే కనిపిస్తుంది. శిల్పులను పిలిపించి విష్ణుమూర్తి విగ్రహం చెక్కాలని కోరుతాడు. అయితే ఆ శిల్పులు పని ప్రారంభించగానే పనిముట్లు పనిచేయకుండా పోతాయి. ఇదే సమయంలో విష్ణుమూర్తి స్వయంగా ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వస్తాడు. ఆ పని తాను పక్క గదిలో 21 రోజుల్లో చేసి పెడతానని, ఎవరూ మధ్యలో వచ్చి తలుపులు తెరవకూడదని చెప్తాడు. కానీ 15 రోజులకే ఆ రాజు కుతూహలం కొద్దీ తలుపు తెరవగా విష్ణుమూర్తి అదృశ్యమవుతాడు. విగ్రహాలు అసంపూర్తిగా ఉంటాయి. నడుము కింది భాగము, కాళ్ళు, చేతులు లేకుండానే విగ్రహం ఉంటుంది. ఇంద్రద్యుమ్నుడు తాను చేసిన పనికి పశ్చాత్తాపపడతాడు. ఆలయంలో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. తర్వాత యయాతి కేసరి అనే రాజు దేవాలయాన్ని విస్తరించాడు. రెండు ప్రాకారాలు, రాజగోపురం కట్టిస్తాడు. క్రీస్తు శకం 1440 కాలంలో చోడగంగ మహాదేవుడు ఎత్తైన గోపురం నిర్మించి దానిపై అష్టధాతువులతో తయారైన చక్రం తయారు చేస్తాడు. ఇతడి కుమారుడు అనంగ మహారాజు ప్రస్తుత దేవాలయ ప్రాకారంలోని పలు దేవాలయాలను నిర్మించాడు. ఈ ప్రాకారంలోనే అలోక్నాథ్, లక్ష్మీనరసింహస్వామి, వరాహస్వామి మందిరాలు కూడా ఉన్నాయి. జీవితంలో ఒక్కసారైనా పూరి జగన్నాథుడి రథ చక్రాల చప్పుడు వినాలని పెద్దలు చెప్తుంటారు. 40 ఏళ్లుగా లాక్లో ఉన్న జగన్నాథ్ రథ భండార్ రహస్య గది లోపల ఏమున్నది? జగన్నాథుని అత్యంత అరుదైన విలువల వస్తువులను ఉంచే రహస్య గదిని ఎప్పుడు తెరుస్తారు? 2018 చాంబర్లోని అధ్యయనం చేసే ప్రయత్నం 40 నిమిషాల్లో ఆకస్మికంగా ముగిసింది. 1985లో చివరిసారిగా భీతర భండార్ తెరవడం జరిగింది. రాజుల కిరీటాన్ని నుండి నిండుగా ఉన్న చెస్ల వరకు 1985లో కనిపించింది ఇదే.